Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు ఇక్కడ ఢిల్లీకి వస్తే మంచి ఇక్కడ మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే చూపిస్తానండి. డైరెక్ట్ ఓనర్ ముందర ప్రైస్ అయితే మాట్లాడిస్తాను. నేను మాట్లాడేందుకు 20,000 కమిషన్ అయితే తీసుకుంటానండి. మీరు లేరు, మేము ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం అయితే పంపిస్తాను. మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ త్రూ, కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం 7 సీటర్లో ఒక తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మాహింద్రా XUV 500 W4 variant అండి. 2014 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఆ ఫ్రంట్ గ్లాస్ కూడా స్క్రాచెస్ పడడం వల్ల అయితే చేంజ్ చేసినారండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. 52,000 ఒరిజినల్ రీడింగ్ అండి. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే నాలుగుకి నాలుగు టైర్ 90 to 100% ఉన్నాయండి. రీసెంట్గా అయితే చేంజ్ అయితే జరిగింది. 90 to 100% అయితే టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఈ వెహికల్ మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. 2 మినిట్ రోకోనా उसको. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చూసుకోవచ్చండి. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి. చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. వెహికల్కి కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ స్పానర్ కూడా పెట్టలేదు, చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. లగాదేనా కంపెనీ యొక్క లగాదు భయ్యా. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు. ప్రతి దాని మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. అదో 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 ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తానండి. రైట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి. యాజ్ is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపిస్తున్నానండి. ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం మొత్తం నీట్గా పెయింట్ చేసి అయితే ఇస్తారు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 90 to 100% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్గా అయితే ఉంది వెహికల్.
టోటల్ స్టాండింగ్ చూసుకోవచ్చు వెహికల్ది. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చూసుకోవచ్చండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. సీట్ల కింద కవర్ కూడా తీయలేదండి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే 52,300 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఇదే వస్తుందండి దీనికి. మనం కావాలంటే హ్యాండ్రాయిడ్ సిస్టమ్ కూడా చేయించుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు, W4 variant కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, రెండు 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ అయితే ఏపీ లేదు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. డాష్బోర్డ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ స్క్రాచెస్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. చూసుకోండి. పిల్లర్ సైడ్ అయితే పిల్లర్లు అయితే రేర్ ఏసీ వెంట్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 90 to 100% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ వ్యూ లుక్ కూడా చూసుకోవచ్చు. చూసుకోండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. మాహింద్రా XUV 500 W4 variant అండి. వెనక సీట్లో ఉన్న కవర్లు కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. 14 మోడల్ వెహికల్ అంటే మాక్సిమం రస్ట్ అయితే రావచ్చు, కానీ ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చు. వెనకాల సీట్లో ఉన్న కవర్లు కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ని. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఇక్కడ డోర్ మీద చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ ప్లస్ ఇక్కడ స్క్రాచెస్ ఇవన్నీ మనకు లేకుండా నీట్గా పెయింట్ చేసి అయితే ఇస్తారు వెహికల్. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా. ఇంకా వెహికల్ రబ్బింగ్ కానీ డ్రై క్లీనింగ్ కానీ ఏది కూడా చేయలేదండి. యాజ్ is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఏం లేకుండా నీట్గా అయితే చేసిస్తారండి. భయ్యా ऐसा పక్కన ఎప్పుడుకున్నాయా ఏదైనా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మాహింద్రా XUV 500 W4 variant, 2014 11 నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Engine అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కానీ, ఇంజన్ యొక్క మార్కింగ్స్ కానీ అదే విధంగా అవుతున్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. Vehicle as it is customer condition అయితే చూపిస్తున్నానండి. ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఇంత పీస్ అయితే టచ్ అప్ అవుతుంది. ఇంత తప్ప నుంచి బండి ఎక్కడ కూడా పెయింట్ కూడా పడలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే అయితే మారింది వెహికల్కి, మిగిలినది మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సెవెన్ సీటర్ వెహికల్స్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు 4,40,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Seven seater వెహికల్స్లో 4,40,000కు XUV 500 దొరకడం చాలా రేర్ అండి. ఈ వెహికల్ అయితే చాలా ఆఫర్లో అవుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Cut.